ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తి గృహవాస్తు సైంటిఫిక్ వాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మీరు ఈ వీడియోలో ఉత్తరం దిశలో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఉంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఉత్తరం రోడ్డు ఫేసింగ్, ఎంత ఉత్తరం రోడ్డు ఇది. ఈ ఇల్లు ఉత్తరం రోడ్డు ఫేసింగ్ ఇల్లు ఇది. ఇక్కడ చూస్తే నార్త్లో మెయిన్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ నార్త్ మెయిన్ డోర్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతుంటాము. ఇటు చూస్తే చిల్డ్రన్ బెడ్రూము, తర్వాత నైరుతిలో మాస్టర్ బెడ్రూము, అదేవిధంగా హాలు. ఈస్ట్ సైడ్ వచ్చేవరకు మనకి ఈశాన్యంలో అంతా కూడా డ్రాయింగ్ హాల్ ఇవ్వడం జరిగింది, అలాగే డైనింగ్ హాలు. సో అంటే మనకి వాస్తుశాస్త్రంలో ఏముందంటే ఉత్తరంలో మూడు వందల అరవై డిగ్రీలు సంబంధించి ఉత్తరం సెంటర్లో డోర్ పెట్టచ్చు. తర్వాత ఉత్తరంకి అంటే ఉత్తర వాయువ్యంలో రెండు పాదాలు తీసుకొని ముక్ష బల్లాట్ అనే రెండు స్థానాల్లో కూడా మనం మెయిన్ డోర్ అనేది పెట్టొచ్చని మనకి వాస్తుశాస్త్రంలో ఉంది. ఇంకా పూర్తి వాయువ్యంలోకి అయితే వెళ్ళకూడదు. ముఖ్యంగా సోమ అనే స్థానం అంటే ఐదో స్థానం, అలాగే ముక్ష బల్లాట అంటే ఐదు ఆరు ఏడు స్థానాలు మాత్రము మనం డోర్ అనేది పెట్టుకోవచ్చు. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఉత్తరం నుంచి ఈశాన్యంలో డోర్ పెడుతూ ఉంటారు, అది ఉచ్చస్థానం అనుకుంటారు. కానీ వాస్తుశాస్త్రాల్లో ఈ ప్రదేశాల్లో డోర్ పెట్టి నడవమని చెప్పి ఎక్కడ వాస్తుశాస్త్రాలు అయితే లేదు. ఈ స్థానాల్లో మాత్రమే ఐదు ఆరు ఏడు స్థానం అంటే వాయువు వైపు రెండు పాదాలు తీసుకోమని మాత్రం ఉంది. ఇక కొంతమంది చాలామంది ఉత్తర ఈశాన్యం మంచిదని పెడుతుంటే సరే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ ఇది రోడ్డు అయితే పర్వాలేదు, మనకి వేరొకరు ఇల్లు అనేది ఇటువైపు ఇంక ఉండదు మనకి. అప్పుడు మనకి ఎటువంటి వాస్తు దోషాలు ఉండే అవకాశం ఉండదు. ఒక్కో సందర్భంలో మనకి తెలియకుండా ఏమవుతుందంటే డిగ్రీ టిల్ట్ అయినప్పుడు ఈ మెయిన్ డోర్ ఎదురుగా ఒక్కొక్క సందర్భంలో మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సెప్టిక్ ట్యాంక్ వస్తూ ఉంటుంది చాలా ఇళ్ళకి. నేను చాలా ఇళ్ళు పరిశీలించినప్పుడు ఏమైందంటే వాళ్ళు నార్త్ వాయువులోనే సెప్టిక్ ట్యాంక్ ఉందని చెప్తూ ఉంటారు. కానీ మనం డిగ్రీస్తో కంపాస్ పెట్టి మనం పరిశీలించినప్పుడు ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే ఎక్కడైతే మనకి ఆ యొక్క ఫిఫ్త్ స్థానం ఉంటుందో ఆ స్థానంలోనే మనకి అక్కడ సెప్టిక్ ట్యాంక్ అనేది రావడం జరుగుతుంది. ఇవి ఉత్తర దిశలో ఉన్నటువంటి వాయువ్య దోష సారీ ఉత్తర దిశలో ఉన్నటువంటి దోషాలుగా దీన్ని పరిగణించబడుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి ఉత్తర దిశ నుంచి వచ్చేటువంటి మనీ ఆపర్చునిటీ ఏదైతే ఉంటుందో అంత బ్లాక్ అవుతుంది. తద్వారా మనకి ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతూ ఉంటాము. ఎందుకంటే ఇక్కడ ఉండేది ఇక్కడ పాలించే గ్రహమేమో మనకి బయట వచ్చేవరకు బుధగ్రహం పాలిస్తూ ఉంటుంది, లోపల వచ్చేవరకు మనకి గణపతిని పెట్టుకోవచ్చు, అలాగే కుబేరుని పెట్టుకోవచ్చు, అదేవిధంగా లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ.
అయితే ఈ ఉత్తర దిశలో ఏమైనా దోషాలుంటే మనం ఏం చేయాలంటే బయట మెయిన్ డోర్ వైపు బుధగ్రహ యంత్రం పెట్టుకోవాలి. అదే లోపల వచ్చేసరికి మనము కుబేర ఫోటో కానీ లేదా వినాయకుని ఫోటో కానీ లేదా లక్ష్మీదేవి ఫోటో, ఈ మూడిట్లో ఏ ఫోటో పెట్టుకున్నా లేదా మూడు కలిపి ఉన్నటువంటి ఫోటో పెట్టుకున్నా బాగుంటుంది. బయట మాత్రం బుధగ్రహ యంత్రం అనేది మీరు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఉత్తర దిశలో ఉన్న వాస్తు దోషాలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది అనేది నా నమ్మకం. నేను ఇది మిమ్మల్ని నమ్మమని చెప్పడం లేదు, బట్ ఓ ప్రయత్నం అయితే చేసి చూడండి. ఈ బుధగ్రహ యంత్రం ఏంటంటే ఏదైనా కానీ యంత్రం అనేది మనం రెడీమేడ్లో దొరికేది కాకుండా చేతితో తయారు చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఆ యంత్రం తెప్పించుకొని ఒక ఫార్టీ వన్ డేస్ పూజ అవి చేసి ఆ దేవాలయంలో శివాలయం తీసుకెళ్ళి ముఖ్యంగా అభిషేకం అది చేయించి ఆ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి మంత్రాలు ఏమి ఉంటాయో ఆ మంత్రోచ్చారణ ద్వారా బలోపేతం చేసి ఫార్టీ వన్ డేస్ మనం ఇంట్లో పెట్టి పూజించిన తర్వాత ఒక ఫ్రేమ్ కట్టుకొని మెయిన్ డోర్ బయట వైపు పెట్టుకుంటే మనకి ఈ ఉత్తరం దిశలో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏమైనా ఉంటే కనుక మనకి తగ్గుముఖం పడతాయి అనేది నా నమ్మకం. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, సరే చాలామందికి తూర్పు వైపు తూర్పు రోడ్డు ఫేసింగ్ అనుకుందాం, ఉత్తరం చాలా వరకు గల్లీ ఉంటుంది, అంటే ఉత్తర దిశలో సందు ఉంటుంది. ఈ సందు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది చూస్తే మీరు అవతల ఇంటి వాళ్ళకి దక్షిణం వస్తుంది. సో దక్షిణం వాళ్ళ యొక్క ప్రహరీ వాళ్ళు అనేది ఈ ఉత్తర దిశలో ఉన్నటువంటి వీళ్ళకి ఈ యొక్క సందులో ఒక ప్రహరీ కట్టుకోవాలి కాబట్టి ఈ ప్రహరీని ఇక్కడ కట్టుకుంటారు వీళ్ళు. అయితే వీళ్ళు ప్రహరీని ఎప్పుడైతే కట్టుకున్నారో ఉత్తర దిశలో వీళ్ళు జనరల్గా పాటించేది ఏంటంటే పడమర దక్షిణాల కంటే తక్కువ ఉండాలని ఒక నార్మల్ హైట్ పెట్టి ఉత్తర దిశలో ప్రహరీ వాళ్ళు కట్టుకుంటారు ఈ ఇంటి వాళ్ళు. ఈ అవతల ఇంటి వాళ్ళకి వచ్చేవరకు ఏమవుతుందంటే దక్షిణం అవుతుంది, ఈ గోడ అనేది దక్షిణం అవుతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాస్తు ప్రకారం వాళ్ళ ఇంటిని అనుసరించి దక్షిణం ఎత్తుండాలి కాబట్టి అని ఈ ఉత్తరం గోడ ఏదైతే ఈ ఇంటి వాండర్ కట్టుకుంటాడో నాలుగు అడుగులు ఐదు అడుగులు కావచ్చు, అటు దక్షిణం వచ్చేవరకు ఏముందో ఆరు అడుగులు గోడ కడతారు వాళ్ళు. అప్పుడు ఏమవుతుందంటే రెండు గోడలు ఉత్తర దిశలో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఈ ఇంటి వారిది, దక్షిణ దిశలో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఆ ఇంటి వారిది, ఈ రెండు కలిపి ఈ ఉత్తర దిశలో ఉన్నటువంటి ఈ ఇంటి మీద నెగిటివ్ ఎఫెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎందుకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుందంటే దక్షిణం గోడ ఇక్కడ హైట్ పెరగడం వల్ల అది రెండు కాంపౌండ్ వాల్స్ కూడా జాయింట్ చేయటం వల్ల వీళ్ళ మీద ఆ యొక్క ఎఫెక్ట్ అనేది నెగిటివ్ ప్రభావం పడుతుంది. తద్వారా మనకేమవుతుందంటే ఈ ఉత్తరం అంతా కూడా బరువు సూచిస్తుంది అన్నట్టు. చాలా వరకు ఏం చేయాలంటే వాళ్ళ ప్రహరీకి మన ప్రహరీకి సంబంధం లేకుండా ఒక రెండించెలు ఎంత గ్యాప్ అనేది వదిలిపెట్టి కట్టుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. ఈ రోజుల్లో ఎవరు కూడా ఆ విధంగా చేయట్లేదు. వీలైనంత వరకు కావాలంటే పక్క వాళ్ళ స్థలంలో కూడా వెళ్ళి ప్రహరీ కట్టేద్దాం అన్న ఆలోచనలో ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క దోషం అనేది ఉత్తర దిశలో దోషం ఏర్పడుతుంది. ఈ ప్రహరీ వాళ్ళు వాళ్ళ దక్షిణ ప్రహరీ మనకు హైట్ అయిపోవడం, మన ప్రహరీ వాళ్ళకి సపోర్ట్గా ఉండడం, ఈ రెండు కలిపితే ఈ ఈ ఉత్తర దిశలో ఉన్నంటే వాళ్ళకి ఇదంతా బరువు సూచిస్తుంటుంది, హైట్ చూపిస్తుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి మనం అంటే ఈ ఉత్తర దిశలో ఏదైతే సందు ఉండొచ్చు లేదా రోడ్డు ఉండొచ్చు, ఏదైనా కానీ బుధగ్రహ యంత్రం ఒకటి పెట్టుకుంటే కనుక ఇక్కడ మీరు గణపతి, లక్ష్మీదేవి, అదేవిధంగా కుబేరుడు వంటి ఫోటోలు ఏదైనా పెట్టుకుంటే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ ఉత్తర దిశలో మ్యాక్సిమంగా ఒక ఒకవేళ మీది గల్లీ అయితే కనుక, రోడ్డు అయితే నో ప్రాబ్లం, ఒకవేళ గల్లీ ఉంది పక్క వాళ్ళ ఇంటి ప్రహరీ మన ఇంటి ప్రహరీని తాకుతుంది, తగిలిందని అనిపిస్తే కనుక మీరు ఇక్కడ ఒకటి బ్లూ కలర్ బల్బ్ ఒకటి మెయింటైన్ చేస్తే మీకు మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఉత్తర ఈశాన్యంలో డోర్ పెడుతూ ఉంటారు. ఉత్తర ఈశాన్యంలో డోర్ పెట్టినప్పుడు ఇలా స్ట్రైట్గా మీరు చూస్తే కిచెన్ అనేది కనిపించేటట్టు ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా అక్కడ డోర్ దగ్గర నిలబడి ఎవరన్నా బయట గెస్టులు వస్తే కనుక డోర్ దగ్గర నిలబడి చూస్తే కనుక ఈ ఇంట్లో వంట చేసేవాళ్ళు క్లియర్గా కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా వంట చేసేవాళ్ళు ఎప్పుడు కూడా కానీ ఉత్తర ఈశాన్య ద్వారంలో మనం నిలబడి చూస్తే కనుక ఈ కిచెన్లో వంట వండేవాళ్ళు ఎవరు కూడా కనబడకూడదు. కనబడితే ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఎందుకు నెగిటివ్ ఎనర్జీ వస్తుందంటే బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచుల మీద ఒక అనీజీగా ఫీల్ అవుతారు వీళ్ళు. ఎందుకంటే ముక్కు మొహం తెలియని వాళ్ళు ఎవరో ఒకరు మన కోసం రావడము, అక్కడ నిలబడి వీళ్ళని చూస్తూ ఉండడం వల్ల అనీజీగా ఏర్పడుతుంది వాళ్ళకి. అంటే ఇక్కడ ఒక అసహనంగా ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఎప్పుడు కూడా కానీ ఉత్తర ఈశాన్యంలో డోర్ ఉన్నప్పుడు ఎదురుగా కిచెన్ అనేది కనబడకుండా మీరు మ్యాక్సిమం అంటే వంట చేసేవాళ్ళు కావచ్చు, అలాగే ఈ యొక్క స్టవ్ ఏదైతే ఉందో అది కూడా కావచ్చు, కనబడకుండా మెయింటైన్ చేసి తద్వారా మంచి జాగ్రత్తలు తీసుకుంటే కనుక మంచి ఫలితం అనేది ఉంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం గం గణపతే నమః.